నమస్కారం అండి యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా యొక్క నమస్కారాలు. మీరు మొదటిసారిగా మా ఛానల్ మీరు చూసుకున్నట్లే మాత్రం సబ్స్క్రైబ్ చేసి అలాగే లైక్ చేయండి అమ్మ. నేను చూపిస్తున్నది స్క్రీన్ మీద వచ్చేసి మరుగు మందు అమ్మ. మరుగు మందు అంటే ఏంది, దేనికి పెడతారంటే విడిపోయి ఉన్న భార్య భర్తలకు కానీ లవర్స్లకు కానీ, మన పిల్లల మాట వినకపోయినా సరే, అత్తాకోడల మధ్య తగాదునా సరే, మన మాట వినాలనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ మరుగు మందు అనేది ఒక్కసారి బయట దక్కిన మూడు నుంచి ఐదు రోజులకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్గా మనం వశం అవుతారమ్మా. ఈ మందు ద్వారా ఏంటి సైడ్ ఎఫెక్ట్ కానీ హానికరంగా కానీ ఏ మనిషికి ప్రాబ్లం కూడా ఉండదమ్మా. మీ చెప్పులు చేతులు ఉండి మీ మాట వినేటట్టు మీ చుట్టూ తిరుగుతారమ్మా. ఇది దేంట్లో పెడతారు అంటే వాళ్ళు బట్టలకు కానీ, చెప్పులకు కానీ, తలకు కానీ, ఒంటికి కానీ పూసుకోవచ్చు. రెండోది వచ్చేసి మన చికెన్లో ఆహారం కానీ, స్వీట్లు, జ్యూస్లు, కూల్ డ్రింక్లు కానీ ఏ కర్రీలో పెట్టుకోవచ్చమ్మా. మీకు అంతగా మందు పెట్టి చేసలేకపోతే వాళ్ళ పేర్ల ద్వారా కానీ, ఫోటోల ద్వారా కానీ వశీకరణ పూజ కూడా చేయబడుతుందమ్మా. మీరు ఏ సమస్య కావాలనుకుంటే స్క్రీన్ కింద గురుజీ నెంబర్ని ఏ సమస్య ప్రాబ్లం చెప్తే చాలమ్మా.